హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో రాత్రి క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన మనకి అవసరమైన టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కటి కూడా ప్రశాంతంగా వినండి, దేన్ని కూడా హైప్గా భావించద్దు, అలాగే దేన్ని కూడా నెగిటివ్గా భావించద్దు. ఏదైతే నేను ఉందో అది మాత్రం చెప్తాను. అలాగే ప్రజెంట్ కొన్ని వైరల్ అవుతున్న విషయాలకి ఒక చెక్ అనేది మనం ఈ వీడియోలో పెడదాం. ఏది కరెక్టు ఏది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా నేను మ్యాక్సిమం మ్యాక్సిమం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది నాకైతే పర్సనల్గా టెలిగ్రామ్లో వాటిలో కూడా వాయిస్లు పెట్టింది నిజమా కదా జీకే గారు, మీరు చెప్తేనే మాకు నమ్మినట్టు ఉంటుంది, మిగతా వాళ్ళు చెప్తే మేము నమ్మలేమని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. ఆల్రెడీ రెండు మూడు రోజులు బట్టి వైరల్ అవుతున్నాయి కాబట్టి ఈ రోజైనా మాట్లాడుకోవాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారని ఒక ఉద్దేశం మీద మనం చెప్తున్నామన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఈ వీడియో ఆల్రెడీ ముందు రోజు అంటే సోమవారం రాత్రే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను మంగళవారం పొద్దున్నే నెల్లూరు ఫిజికల్ మీటింగ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. దేనికి సంబంధించి అంటే కార్పొరేట్ సొసైటీ గురించి నేనైతే ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను కదా, దానికి సంబంధించి రేపు ఫిజికల్ మీటింగ్ నెల్లూరులో జరుగుతుందన్నమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్లో ఉంటే నాకు నాకు కాల్ చేయండి, అక్కడ కలుసుకుందాం, మీకు కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి నేనైతే ముందు రోజే చేస్తున్నాను. ఒకవేళ రేపు ఏదైనా వచ్చినట్టయితే ఇంక నేను ఇన్ఫర్మేషన్ మీకు గ్యాదర్ చేస్తాను. ఓకేనా, thank you. ముందుగా మీకు ఎప్పుడు నేను తమ్లర్లో పెట్టండి, ఈసారి తమ్లర్లో ఈ పాయింట్ పెట్టా. ఏం పెట్టాను? ఇది సరికొత్త వారం, ఈ వారంలో ఏదైనా జరగచ్చు, అన్నీ సాధ్యమే. ఓకేనా, ఈ పాయింట్ అవుట్ని నాకు తెలిసి నాకన్నా ముందే చాలామంది వైరల్ కూడా చేస్తారు. నా వీడియో అయ్యి పెట్టకముందే నేను రాత్రి చేసిన పొద్దున పెడతాను. బట్ వాళ్ళ స్టార్టింగే స్క్రీన్ షాట్లు తీసి గ్రూప్లో పెట్టేసి క్రిస్ సార్ ఇలా అన్నారు, క్రిస్ సార్ ఇలా అన్నారు, క్రిస్ సార్ ఇలా అన్నారు. ఓకే, క్రిస్ సార్ అన్నారు, కానీ యాస్ సార్ అన్నారని చెప్పి ఆయన చెప్పలా. ఇక్కడ మనం పాయింట్ గమనించాల్సింది ఏంటంటే ఆయన మనసులో ఉన్నది ఆయన అన్నారు. ఇది కొత్త వారం, ఈ వారంలో ఏదైనా జరగచ్చు, ఎందుకంటే ఏదైనా సరే సాధ్యమే అని చెప్పి ఆయన క్యాజువల్గా చెప్పారు. దాన్ని మన వాళ్ళు కొద్దిగా ఆ గాలి ఫుల్ కొడతారన్నమాట, బెలూన్కి ఫుల్గా గాలి కొట్టి పేలిపోయేదాకా చేస్తారు. కాబట్టి గాలి కొట్టొద్దండి. ఆయన ఏం చెప్పారు, ఈ వారంలో ఏదైనా జరగడానికి ఛాన్స్ ఉంది, పాసిబుల్ అన్నారు. ఇక్కడ అది కూడా మనం చూసుకోవాలి కదా, ఏదైనా పాసిబుల్ అన్నారు. ఇక్కడ తెలుగులోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే ఇలా ఉంటుంది కాబట్టి నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా జరగచ్చు, ఏదైనా సాధ్యమే అని చెప్పి క్యాజువల్గా అన్నారన్నమాట. దాన్ని మనం ఎక్కువగా హైప్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగని చెప్పి మరీ దిగాలు చెందాల్సిన అవసరం లేదు. వారం ప్రతి వారం మనకి ఏదో ఒక న్యూస్ రావాలని కోరుకుని మనం వీకెండ్ స్టార్ట్ చేస్తాం. ప్రతి వారం కూడా ఈ వారం ఏదైనా మంచి న్యూస్ వస్తుందేమో, ఈ వారం ఏదైనా మంచి న్యూస్ వస్తుందేమో అని ప్రతిరోజు కూడా మనం చూస్తూ ఉంటాం. ఓకేనా, అదేవిధంగా ఈ వారం కూడా మంచి న్యూస్ రావాలని మనం కోరుకుందాం. కోరుకోవడం వరకే మనం చేయగలిగేది. ఒకవేళ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ వీడియోస్ కానీ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి నా వీడియోలు చూడొద్దండి రెగ్యులర్గా. మీరు మీరు ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే నాకు టైం వేస్ట్ అవుతుంది, మీకు కాదు. మీకు మగ అయితే పది నిమిషాలు, మీరు చూసేది పది నిమిషాలే, కానీ నాకు చేయడానికి రెండు మూడు గంటల టైం వేస్ట్ అవుతుంది అన్నమాట. కాబట్టి నా మూడు గంటల మీ పది నిమిషాలు అనేది మీరే ఆలోచించుకొని వీడియోలు కంటిన్యూ చేయండి. ఓకేనా, మనం మిగతా టాపిక్లో వెళ్ళినట్టయితే దాదాపు రెండు రోజులు బట్టి మన ఆన్పాసివ్ కంపెనీలో ఫస్ట్ పేమెంట్ అనేది మనకి ఇచ్చిన తర్వాతే ఎస్ఈసి కేసు కొట్టేస్తానని చెప్పి కోర్టు చెప్పిందని చెప్పి ఒక ఆడియో అనేది వచ్చింది. అక్కడ వరకు ఓకే. ఏంటంటే ఫస్ట్ పేమెంట్ ఎంతో కొంత ఫౌండర్స్కి ఇచ్చినట్టు చూపిస్తే కేసు అనేది కొట్టేయడానికి ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ మన కంపెనీ దగ్గర అమౌంట్ ఉందా అంటే లేదు. మనం పొద్దున కూడా మాట్లాడుకున్నాం, అంటే ఇప్పుడు సోమవారం పొద్దున కూడా మనం మాట్లాడుకున్నది అదే వీడియో మాట. కాబట్టి ఇక్కడ రియాలిటీ పరంగా ప్రజెంట్ అమౌంట్లు కంపెనీ దగ్గర లేవు, హోల్డ్లో ఉన్నాయి. ఇది వేస్తారు నోటి నుంచి వేస్తారే చెప్పారు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇక్కడ మన వాళ్ళు అంటే గ్రూపుల్లో వస్తున్న కొన్ని వాయిస్ల ప్రకారం ఏంటంటే ఎలాన్ మస్క్ అదేవిధంగా ట్రంప్ కూడా మన ఆన్ ప్యాసివ్కి సపోర్ట్గా ఉన్నారని కోర్టుతో కోర్టు దగ్గర మాట్లాడారంట. ఇది అన్నిటికన్నా డిఫరెంట్ విషయం. ఇక్కడ నేనేమి ఆయన పాయింట్అవుట్ చేసి చెప్పట్లా, ఎవరో అన్నారని చెప్పి ఆయన్ని పర్సనల్గా పాయింట్అవుట్ చేసి చెప్పట్లా. బట్ కొంచెమైనా ఆలోచించి మాట్లాడితే బాగుంటుందేమో అని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఆయన పర్సనల్ ఒపీనియన్ ఆయన చెప్పారు, నా పర్సనల్ ఒపీనియన్ కూడా నేను చెప్పే రైట్స్ అయితే మనకు ఉన్నాయి కదా, వాక్ స్వాతంత్రం అందరికీ కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ప్రపంచ కుబేరుడు అని పిలువబడే ఎలాన్ మస్క్ కొన్ని వేల కోట్లకు అధిపతి అయిన, అలాగే ప్రజెంటు యుఎస్ఏ అధినేత అయిన ట్రంప్, వీళ్ళిద్దరూ కూడా సాధారణమైన వ్యక్తులు కాదు. వీళ్ళ పేర్లు కూడా మన వాళ్ళు మన కంపెనీ కోసం వాడడం అనేది చాలా చాలా డిఫరెంట్ అన్నమాట. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ దాకా ఈ న్యూస్ వెళ్తే ఖచ్చితంగా మళ్ళీ మన కంపెనీకే బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా ఫీఫా వరల్డ్ కప్ మీద మనకు ఒక వైరల్ అనేది జరిగింది. ఫీఫా వరల్డ్ కప్లో మనం డైరెక్ట్ పా పార్ట్నర్షిప్లు కాదు, మనం బీన్ స్పోర్ట్స్ వాళ్ళతో పార్ట్నర్షిప్ తీసుకున్నామని చెప్పి అప్పట్లో మన కంపెనీ చెప్పడం జరిగింది. ఏదైనా సరే రూమర్స్ రూమర్స్ క్రియేట్ చేయడం చాలా ఈజీ అండి, కానీ ప్రూవ్ చేయడం కష్టం. ఓకేనా? ఇప్పుడు మీరు ఎలాన్ మస్క్ లేదా ట్రంప్ మన కంపెనీకి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఎక్కడైనా ఎస్ఈసి కేసుకు సంబంధించిన ఫైల్లో ఉందా, ఉన్నట్టయితే చూపించండి. లేదా పలానా వ్యక్తి మీకు చెప్పినట్టయితే ఆ వ్యక్తిని అడగండి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషను అని చెప్పి అడగండి. వాళ్ళకు కూడా తెలియదు. ఏదో మేము మీరు మోటివేట్ చేయాలని, ఫౌండర్స్ని మోటివేట్ చేయాలనో, లేదంటే మీరు ఇచ్చే వాయిస్ల వల్ల వాళ్ళు ఏదో ఉత్తీర్ణులు అవుతారు అని చెప్పి ఏ పడితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయొద్దండి. గతంలో కూడా ఒక వ్యక్తి ఒక డిపార్ట్మెంట్ వ్యక్తి అయినటువంటి వ్యక్తి కూడా వాయిస్లు పెట్టడం జరిగింది. ఎప్పుడు మే సారీ మార్చి నెలలో కూడా పెట్టడం జరిగింది. మేము రిజైన్ చేసేస్తాము, రిజైన్ చేయడానికి రెడీగా ఉంటాం అన్నప్పుడు నేను ఆ రోజు కూడా ఖండించా, దయచేసి ఎవరూ రిజైన్ చేయాల్సిన అవసరం లేదు, కంపెనీ వచ్చి ఆరు నెలలు రన్నింగ్ అయ్యి మనకు డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు చేసుకోండి కావాలంటే అని చెప్పాం. మరి నిజంగా మార్చి నెలలో రిజైన్ చేసి ఉంటే మార్చి, ఏప్రిల్, మే కూడా రన్నింగ్ అవుతుంది. మూడు నెలల బట్టి ఆయనకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి కంపెనీ చెప్పింది మనం విందామండి. మీ సొంతంగా ఏదైనా ఒపీనియన్ ఉంటే అది మీ సొంతంగా మాత్రమే తీసుకోండి, ఫౌండర్స్ మీద రుద్దొద్దు. కాబట్టి ఇక్కడ ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలాన్ మస్క్ నిజంగా మన కంపెనీకి సపోర్ట్ చేస్తే ఒక వెయ్యి కోట్లు ఇవ్వలేడా? ఆలోచించండి ఫౌండర్స్. ఇప్పుడు నేనేదో అవతల వాళ్ళని తక్కువ చేయడానికి చెప్పట్లా. ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలాన్ మస్క్ వెయ్యి కోట్లు అనేది ఆయనకి సాధారణ విషయం. ఎందుకంటే ట్విట్టర్లో వాటిలో ఈజీగా వస్తాయి, కొన్ని వేల కోట్లు వస్తాయి రోజుకి. కాబట్టి అటువంటి వ్యక్తి ఒక వెయ్యి కోట్లు ఇచ్చి ఇలా ఫస్ట్ పేమెంట్ అనేది మీ ఫౌండర్లు చేసి నీ కేసు నుంచి బయటకు వచ్చేస్తామని చెప్తాడుగా. సపోర్ట్ అంటే అది. సపోర్ట్ చేయడం అంటే నువ్వు ఉన్నావా నేను ఉన్నానని కాదు కదా. సపోర్ట్ అంటే ఏంటి? అవసరానికి డబ్బులు ఇచ్చి ఆదుకోవడమే సపోర్టు. ఎందుకంటే ఆ రేంజ్లో ఉన్న వాళ్ళ నుంచి సపోర్ట్ అంటే అదే. ఇంకా మన ట్రంప్ యుఎస్ఏ అధ్యక్షుడు మాట, ఆయన చెప్తే కేసు కొట్టేయకుండా ఉంటారా? ఈ రెండు కూడా వాళ్ళు సొంతంగా ఏదో చెప్పాలని చెప్పారు తప్ప రియాలిటీ పరంగా రెండు కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్స్ కాదు, ఎక్కడా కూడా వాళ్ళు ప్రూవ్ చేయలేరు. ఇప్పుడు నేనున్నాను, మీకు ప్రూవ్ చేస్తున్నా. ఏం చేస్తున్నా? ఇదిగో క్రిస్ సార్ చెప్పింది, కావాలంటే ఆయన ఛానల్లో చూసుకోండి. ప్రూవ్ చేశాను నేను, ప్రూవ్ చేశాను కాబట్టి ఇంతమంది ఫాలోవర్స్ మనకున్నారు. నేను కూడా గాల్లో మేడలు కట్టినట్టయితే ఇంకా కొంతమంది మనకు తెలిసిందే, చాలామంది ఉన్నారండి. కొంతమంది ఇంకా అదే ఫీల్డ్లో ఉండి వాళ్ళు పని చేయరు, మన పని చేసుకునేవారు. రియాలిటీ పరంగా అంతే, వాళ్ళు పని చేయరు, మనం పని చేసుకునేవారు. కంపెనీ అద్భుతం మహా అద్భుతం అని చెప్పి ఎక్కడ లేని అమౌంట్లు సృష్టిస్తున్నారు వీళ్ళు. కంపెనీ అసలు మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బిజినెస్ అవ్వట్లేదు, కంపెనీ దగ్గర డబ్బులు లేవు, మనకు డబ్బులు ఇవ్వలేకపోతున్నారు, మనం బాధపడుతుంటే కంపెనీ ఒకేసారి కట్టలు తెచ్చి మీ బ్యాంకు అకౌంట్లో వేసేస్తుంది, కట్టలు తెచ్చి మీ యొక్క బ్యాంక్ ఆఫీస్లో వేసేస్తుంది అని చెప్తారు. ఇప్పుడు యాస్ సార్ చెప్పింది మహా అయితే ఎయిటీ మిలియన్సే అని చెప్పాడు, కానీ ఎక్కడైనా సరే నా దగ్గర ఇన్ని కోట్ల మిలియన్ డాలర్స్ ఉన్నాయని చెప్పాడా? లేదు. మరి వీళ్ళు ఎలా చెప్తున్నారండి? వీళ్ళు వెళ్ళి చూసి వచ్చారా? పోనీ వీళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? లేదు కదా. ఆయన ఎస్ఈసి కేసు ప్రాబ్లం వల్ల ఫిఫ్టీ టూ మిలియన్ ఒకటి చెప్పారు, థర్టీ మిలియన్స్ ఒకటి చెప్పారు, రెండు కలుపుకున్న ఎయిటీ టూ మిలియన్స్. రియాలిటీ పరంగా లెక్కేసుకుంటే ఏడు వందల ఏడు ఏడు వందల కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్లు మాత్రం అవుతాయి. గ్లోబల్ లాంచ్ కాలేదని వీలే చెప్తారు, గ్లోబల్ మొత్తం మన కస్టమర్స్ అని మళ్ళీ వీలే చెప్తారు. ఈ పాయింట్ మీరు ఆల్రెడీ నోట్ చేసే ఉంటారు. ఇక్కడ మన కంపెనీ గ్లోబల్ లాంచ్ అవ్వలేదని వీలే చెప్తారు, గ్లోబల్లో ఉన్న కస్టమర్స్ అందరూ మన కిందే ఉన్నారు, ఒక్కసారి బిజినెస్ స్టార్ట్ అవ్వకుండా లక్షల కోట్లు పడతాయని చెప్తారు. మరి ఎక్కడ ఈ ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసి కంపెనీ వచ్చేదాన్ని చెడగొట్టేదానికి అయితే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అతి మోటివేషన్ అస్సలు వద్దండి. అతి మోటివేషన్ చేయడం వల్ల పనికి వెళ్ళేవాడు పని మానేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది తప్ప పని చేయాలని ఇంట్రెస్ట్ అనేది అస్సలు రాదు. ఇక్కడ అది కూడా మీకు ప్రూఫ్ చూపిస్తున్నా. ఫస్ట్ది ఆల్రెడీ చూపిస్తాం, రెండో చూపిస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఏం చెప్పారు, ఒక క్వశ్చన్ అనేది మన క్రిస్ సార్కి వచ్చింది, మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పి క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ క్రిస్ సార్ క్లారిటీగా చెప్పారు. ఇక్కడ నేను స్క్రీన్ షాట్లో పెట్టాను, మీరు ట్రాన్స్లేట్ చేసి చూసుకోవచ్చు అన్నమాట. The money is important, డబ్బులు అనేది ఇంపార్టెంటే, కానీ దానికన్నా ముఖ్యమైనది ఎస్ఈసి కేసు అనేది డన్ అంటే అయిపోవడం, దానిపైన ప్రాసెస్ పూర్తిగా జరగడం. ఇక్కడ చూశారు కదా, ప్రాసెస్ పూర్తిగా జరిగినప్పుడు ఎగ్జాక్ట్లీగా ఆ టైంకి మనకి డబ్బులు రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ మొత్తం ఆయన చెప్పింది నేను పెట్టాను అనమాట. తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు కొంచెం పదాలు మారతాయి, అందుకే ఈ మధ్య నేను తెలుగులో కొన్ని చేస్తున్నా, కొన్ని ట్రాన్స్లేట్ చేయట్లే అన్నమాట. ఓకేనా? మనకి డబ్బులు అనేది చాలా అవసరం, కానీ ఆ డబ్బులు మనకి రావాలన్నా సరే ఎస్ఈసి కేసు అనేది పూర్తిగా కంప్లీట్ అవ్వాలి. దాని గురించి యాష్ సార్ ప్రాసెస్ చేస్తున్నారు. ఇక్కడ రాశారు కదా, యాష్ ప్రాసెసింగ్ ఈ టైంలో ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ ఆ టైంలోనే మనకు అన్నీ కూడా రావడానికి చేస్తుంది. ఇక్కడ ఎక్కడా కూడా ప్రతి ఎల్సీ మెంబర్స్, ప్రతి లీడర్ కూడా, మన ఆఖరికి మన యాస్ సార్ కూడా ఎస్ఈసి కేసు కంప్లీట్ అవ్వకుండా మనకు డబ్బులు వస్తాయని చెప్పలేదు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అవకాశం కుదిరి బయట నుంచి అమౌంట్ సర్దుబాటు చేసి మన ఫౌండర్స్కి ఇచ్చినా ఎస్ఈసి కేసు వాళ్ళకి ప్రూఫ్ చూపించవచ్చు, ఇలాగ మా ఫౌండర్స్ మమ్మల్ని నమ్ముకొని వచ్చినందుకు మేము పలానా అమౌంట్ అనేది వాళ్ళకి వేసాము కాబట్టి కేసు కొట్టేయండి అని. కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్న కంపెనీకి ఎవరైనా డబ్బులు సాయం చేయడానికి ముందుకు వస్తారా? అది కూడా లేదు. ఎవరినైతే మన యాస్ సార్ గట్టిగా నమ్మి వాళ్ళకి పనులు అప్పచెప్పాడో వాళ్ళందరూ కూడా కంపెనీకి ఎగెనిస్ట్ అయిపోయి కంపెనీలో ఉన్న డబ్బుని తినేశారు. రియాలిటీ పరంగా చెప్పుకోవాలంటే మనం ఎవరిని ఈయన తోపు లీడర్ ఈయన ఉన్నాడు కాబట్టి మన కంపెనీ ఎదిగింది అనుకున్నామో అలాంటి వాళ్ళే మన యాస్ సార్ని మోసం చేశారు ఇక్కడ. అది రియాలిటీ. ఎవరు దుబాయ్లో అందరికీ తెలిసిందే మీకు. దుబాయ్లో ఉన్న మిగతా మన వాళ్ళందరూ బుజ్జి కలివే మీద యాడ్లు వేసిన వాళ్ళు, ఇండియాకు వచ్చి వెళ్ళిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మీకు తెలుసు. సిఎండి, సిఓఓ, సిఎంఓ ఎన్ని పేర్లు మీకు తెలిసిందే, మళ్ళీ నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ వల్ల కొన్ని వందల కోట్లు మన డబ్బులు లాస్ తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. మనమే టెక్ టీంని పొగుడుతాం, మనమే టెక్ టీంని తిడతాం. కాబట్టి ఇక్కడ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది యాస్ సార్కి కూడా తెలియదు. ఇక్కడ రియాలిటీ పరంగా ఏంటంటే దేవుడు కూడా మన ఆన్ పేజ్ని ఆపలేడని చెప్పి మనం అప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాం. కానీ ఒక చిన్న కేసు ఆపింది. అంటే రియాలిటీ పరంగా అది చిన్న కేసు అని మనం అనుకుంటున్నాం, కానీ ఎస్ఈసి కేసు అనేది పెద్ద కేసే. ఎందుకంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ అంటే యూఎస్ఏలో ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగకుండా కంపెనీ మూతపడడానికి అన్ని రకాల రైట్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడ ప్రూవ్ చేసుకోవాలి, లీగాలిటీ పరంగా మేము కరెక్ట్గా ఉన్నామండి, మా ఈ లీగల్ డాక్యుమెంట్స్ ఇలా ఉన్నాయి, మా దగ్గర జాయిన్ అయిన వ్యక్తులకి మేము ఎటువంటి లాసు చేయము, మా కంపెనీ అంతా కూడా మంచిది, పర్ఫెక్ట్గా ముందుకు వెళ్తుంది, ఇవన్నీ కూడా మనం ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకుంటేనే మనం బయటకు వస్తాం. అంతేగాని పెనాల్టీలు కట్టడం వల్ల కూడా మ్యాక్సిమం రాలేకపోవచ్చు. ఓకేనా? కాబట్టి ఇదంతా కూడా ఒక ప్రొసీజర్, ఒక ప్రాసెస్. అది తొందరగా జరగాలని కోరుకోవడం వరకే మనం చేయగలిగేది. అంతకు మించి మనం సొంతంగా చేసేది ఏమీ కూడా లేదండి. ఇప్పటికైనా మారండి. ఎవరైనా సరే ఇంకా పనులు లేకుండా ఉంటే దయచేసి మీ పనులు మీరు ఇప్పటికైనా చేయండి. ఒక ఫ్రెండ్గాను ఒక ఫ్యామిలీ మెంబర్గాను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మళ్ళీ రేపు పొద్దున ఎవరు చెప్పలేదని బాధపడద్దు. నేను ప్రతిరోజు చెప్తున్నాను కదా, ప్రతిరోజు నా వీడియోలో చెప్తున్నా, కాబట్టి ఆలోచించండి. ఓకేనా? మీకు ఇక్కడ వరకు ఆన్ పేస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్ అయింది. నేను మొన్న రీసెంట్గా పోల్ పెట్టినప్పుడు దాదాపు ముప్పై మూడు శాతం మంది ఫౌండర్స్ మేము ప్రజెంట్ ఖాళీగా ఉన్నాం, మాకు ఏదో ఒక జీవన ఉపాధి కల్పించడానికి బిజినెస్లు ఏముంటే చెప్పండి అని చెప్పారు. దాని గురించి నేను ఇండియన్ కోఆపరేటివ్కి సంబంధించిన బ్యాంకులో మీకు ఫీల్డ్ వర్క్, ఫీల్డ్ ఆఫీసుల కింద నేనైతే ఆపర్చునిటీ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు ఇప్పటికే ముప్పై ఆరు మంది ఫీల్డ్ ఆఫీసుల కింద నా కింద అండర్లో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆఫీస్కి సంబంధించి కాంటాక్ట్లో ఉన్నారు. అంటే ఆఫీస్కి వాళ్ళు కొంతమంది ఫిజికల్గా వెళ్ళారు. మొత్తం కూడా అంతా పర్ఫెక్ట్, లీగాలిటీ పరంగా అన్నీ కూడా ఉన్నాయి. గతంలో ఈ గోల్డ్, అగ్రి గోల్డ్, సిరి గోల్డ్ అవి కూడా లోన్స్ ఇవ్వండి, వీళ్ళు లోన్స్ ఇస్తారు, ఇందులో ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే ప్రతిదీ కూడా లీగల్ పరంగా పర్ఫెక్ట్గా ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలు వాటికన్నా ముందు నుంచి ఉంది ఇది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఉన్న సంస్థ, వాళ్ళకన్నా ముందు నుంచి ఉందన్నమాట. ఆఖరికి సహారా కన్నా కూడా ముందు నుంచి ఉంది. సహారా రెండు వేల పదిలో స్టార్ట్ అయింది, ఇది రెండు వేల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. ఓకేనా? దానికి దీనికి కంపారిజన్ చేసుకోవద్దండి. అలాగే ఇంకోటి కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు పిల్లిని చూసి ఎలక వాతలెట్టుకుంది, ఏదో వేరే సామెత వేరే ఉంటుంది, పులిని చూసి నక్క వాతలెట్టుకుంది అన్నట్టుగా వేరే కంపెనీలు చూసి మన ఆన్ ప్యాసివ్ని కంపారిజన్ చేస్తున్నారు. ఇక్కడ వేస్తారు ఏం చాలా వీడియోలో చెప్పారు, ఆన్ ప్యాసివ్ని దయచేసి వేరే కంపెనీలతో కంపారిజన్ చేయొద్దు. ఎందుకంటే అవి ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాయి, ఎప్పటి నుంచో అయ్యి నడుస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని వేల మంది ఎంప్లాయీలు ఉంటారు, కొంత చాలా ఫండ్స్ వస్తాయి వాళ్ళకి. కాబట్టి మన కంపెనీ మన సొంతంగా మన ఓన్గా మనం తెస్తున్నాం ఇక్కడ ప్రోడక్ట్. కాబట్టి కష్టమో నష్టం మన సొంతంగా మనం చేస్తున్నాం. తెచ్చేదాన్ని మన మనం చూసుకోవాలి తప్ప వేరే వాటితో కంపారిజన్ చేసుకోవచ్చు. వాళ్ళకి వంద కోట్లు వస్తున్నాయి కదా మనకు ఐదు వందల కోట్లు రావాలి, వాళ్ళకి వెయ్యి కోట్లు వస్తున్నాయి కదా మనకు రెండు వేల కోట్లు రావాలంటే ముందు ప్రోడక్ట్ అనేది మార్కెట్లోకి దిగాలి, దిగిన తర్వాత ప్రోడక్ట్ బాగుండాలి, జనాల్లోకి ఎక్కాలి, ఇవన్నీ కూడా రియాలిటీలో జరగాలండి. అంతేగాని డబ్బు కట్టలు వచ్చి మీద పడిపోవు, వ్యాలెట్లు బద్దలైపోతాయి, కోట్లు కోట్లు వస్తాయి, మీ బ్యాంక్ అకౌంట్లో మీ నిండిపోతాయి, మీ ముందు ప్రతి ఒక్కరూ మోకరిల్లుతారు, ఇవన్నీ వద్దు. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ఇంతవరకు చూసారంటే నా వీడియో మీకు ఇన్ఫర్మేషన్ బాగుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు నా వీడియోని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.